మాకు అందుకు ఫస్ట్ రోజు అయితే గంగాహారతి సరిగ్గా లేదు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉంటాము, అప్పుడు తొందరగా వెళ్ళాలని ట్రై చేస్తాం. చూడండి, చూస్తున్నారు కదా, గంగాహారతి దగ్గర నుంచి చూడాలంటే మాత్రం తొందరగా వెళ్ళాలి. జై గంగామాత. చూడండి, గంగాహారతి ఇస్తున్నారు. ఇదిగోండి గంగాహారతి అంటే మొత్తం అంతా కూడా వచ్చాము. టైం అయిపోయిందని ఎవరంతకు వాళ్ళు గంగాహారతి వెంట వెంటనే వెళ్ళిపోయారు. నేను మా ఫ్రెండ్ వెళ్ళామన్నమాట. మిగిలిన వాళ్ళంతా మిస్ అయిపోయారు. మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్దాంలే అని కలుద్దామని. ఇదిగోండి చూస్తున్నారు కదా గంగాహారతి. గంగాహారతి మాత్రం ఫుల్ కన్నుల పండుగగా జరిగింది. కానీ గంగాహారతి మీరు చూడాలంటే మాత్రం ముందుగానే కంపల్సరీగా వెళ్ళాల్సి ఉంటుంది, దగ్గర నుంచి చూడాలంటే. ఇప్పుడు మేమైతే అలా ఇలా తిరిగి దగ్గరికి వెళ్ళాము. మాకైతే బాగా గంగాహారతి దర్శనం అయింది. జై గంగామాత, జై జై గంగామాత. ఇదిగోండి గంగాహారతి అయిపోయిన తర్వాత నేను మా ఫ్రెండ్ వచ్చి, చనిపోయిన వాళ్ళని కాలుస్తుంటారు కదండి, హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణికా ఘాట్ అని, అవి మేము దగ్గర నుంచి చూడాలని ఇద్దరము అయితే వెళ్ళాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగ చనిపోయిన వాళ్ళందరినీ కూడా బేరుస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చనిపోయిన వాళ్ళందరినీ తీసేసిన కట్టలు ఇదిగోండి అలా చూస్తున్నారు కదా. అలా దగ్గర నుంచి చూడాలి అని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇట్లా చనిపోయిన వాళ్ళని ఎత్తుకొచ్చి ఇక్కడ ఇలాగ లైన్లో పెట్టింటారు ఆల్రెడీ. చనిపోయిన వాళ్ళని దించి ఇదిగోండి ఇలాగ వాళ్ళ రిలేటివ్స్ దగ్గరలో ఉంటారు. ఇదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, కట్లు పేరుస్తున్నారు. కొంతమంది సాంబ్రాణి చెల్లుతున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ చూశారు కదా, ఇలాగ ఉంటుంది. ఇదిగోండి ఎవరో చనిపోయిన వాళ్ళని దించుతున్నారు, చూస్తున్నారు కదా. ఇలాగ బోట్లో ఫ్లైట్లో కూడా తెచ్చి వాళ్ళని ఇక్కడ దహన సంస్కారాలు చేస్తుంటారు అనమాట, వాళ్ళ చివరి కోరిక మేరకు. ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడైతే చాలామంది వెళ్ళకూడదు, భయం వేస్తుంది అన్నారు. అలా ఏం లేదు, నేను మా ఫ్రెండ్ వెళ్ళాం, నారాయణ స్వామి ఇద్దరు కూడా. ఎందుకంటే ఇట్లా మొద్దులు చూడండి ఎట్లా ఎత్తుకొని వెళ్తున్నారు అక్కడ చనిపోయిన వాళ్ళని కాల్చడానికి. మేమైతే వెళ్ళాం ఇద్దరు, చూద్దాం దగ్గర నుంచి చూడాలి అనే ఉద్దేశంతో. మాకైతే అంతగా ఏం భయం అనిపించట్లేదు, ఇప్పటికి కూడా అనిపించలేదు. చాలామంది భయపడతారు నైట్ టైమ్స్ పడుకుంటే అంటారు. అలా ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళకండి చెప్తున్నా. ఎలా ఉంటాయంటే బాడీలు సగం కాలిపోయినట్టు కూడా అప్పుడప్పుడు లేస్తాయి, సడన్గా డింగ్ అని లేస్తాయి, చూసాం మేము. అది వీడియోలో క్యాప్చర్ కాలేదు కాకపోతే. ఇదిగోండి ఇట్లా లేసి ఇట్లా కట్టలతో కొడుతుంటారు, లేస్తేనే బాడీ. ఇదిగోండి చూస్తున్నారు కదా, కట్టలతో వేసి కొడుతూ అట్లే లేచిన బాడీని. ఇది కూడా అక్కడ కొత్తగా ఇంకొకటి రెడీ చేస్తున్నారు కాల్చడానికి. ఇక్కడికి వెళ్ళాలి, మెయిన్ కాశీకి వెళ్ళారంటే ఇక్కడికి వెళ్ళి కనీసం ఒక 10 minutes 15 minutes అన్న అక్కడ కూర్చొని చూడాలి బాగా. మనం చేసిన అన్నీ గుర్తొస్తాయి, ఏం చేసాం లాస్ట్కి వెళ్ళాల్సిందే కాటికే అని తెలుస్తుంది అన్నమాట మన తప్పులన్నీ కూడా. కాశీ వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి వెళ్ళాలి, చూడాలి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక మళ్ళీ మరుసటి రోజు ఇక మేము వెళ్ళిన కార్యక్రమం జ్యోతుల కార్యక్రమం మీద కదండి. అందుకు జ్యోతుల కార్యక్రమం స్టార్ట్ అయింది. అందరూ కూడా ఆడాము. మొత్తం అక్కడికి వెళ్ళి వచ్చిన 43 మంది కూడా బాగా జరిగింది కార్యక్రమం. కాశీలో నందవరం చౌడేశ్వరి జ్యోతులు ఆడాలంటే చాలా అదృష్టం ఉండాలి, ఇక్కడి నుంచి వెళ్ళి అంత దూరం వెళ్ళి చేయడానికి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తానికి టోటల్కి ఇదిగోండి ఇక్కడ అంటే ఇక్కడ ఎప్పుడు చూడలేదు అనమాట. కాశీలో పోలీసులు వచ్చి కాస్త భయపడ్డారు. అక్కడ ఏదో వీళ్ళేంటో పైన అంటించుకొని వచ్చారా ఏమో చేయడానికి వచ్చారని, లేదు లేదు ఇక్కడ ఆడకూడదు గుడి దగ్గర, కాస్త దూరంగా వెళ్ళండి అని చెప్పారు. వాళ్ళ భయం వాళ్ళది కదండి ఇలాగా. అందుకు కాస్త దూరం వచ్చి మళ్ళీ ఆడామన్నమాట. టోటల్ ఇంక ఇక్కడే ఆడాము దించే వరకు. ఇదిగోండి చూడండి, చూస్తున్నారు కదా, ఇదిగోండి నేను కూడా జ్యోతి ఎత్తుకున్నాను. జ్యోతి ఎత్తుకొని ఆడడం జరిగినది. ఆ తల్లి ఆ దయతో కాశీలో జ్యోతులు ఆడే కార్యక్రమంలో నాకు కూడా భాగం రావడానికి ఎంతో సంతోషిస్తున్నాను నేను. జయ చౌడేశ్వరి మాత. కంటిన్యూ చూడండి, ఇక పాట కంటిన్యూ అవుతుంది.
చేతుల పాలు అయిన వాడురా, నాడురా, రా, ఈనాడురా, భక్తుల పాలిట దైవం వాడురా, మహానుభావుడు పాపములన్నీ త్రుంచినాడురా. ఇతడే దేవుడు మా కోడి పల్లె.
అన్నట్టు అందరికీ చెప్పడం ఒకటి మర్చిపోయాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. అంతేకాకుండా మీకు ఎవరికైనా కానీ కాశీకి కానీ Ayodhya కానీ వెళ్ళాలనుకుంటే అక్కడ ఏదైనా డౌట్స్ ఉంటే నా వీడియో కింద కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తాను. అక్కడ ఏమేమి చూసే ఉన్నాయి, ఏం కథ అని ఇంకా వీడియో చూసి కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఏమైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.